బాక్సింగ్ ఛాంపియన్ అవుతాను నాన్న అంటే సరే అన్నాను. నువ్వు ఆఖరికి కాఫీ కప్పులు గెలవడానికి తప్ప టోర్నమెంట్ కప్పులు గెలవడానికి పనికిరావని తేలిపోయిందిరా.
ఇలా అయితే నాకొద్దు.
అబ్బా మీరుండండి, ఎప్పుడు ఆడు తినేటప్పుడు ఏదో ఒకటి అంటారు. ఇప్పుడు కాకపోతే ఇంకోసారి.
హాయ్ వెంకీ.
వచ్చారు దరిద్రులు. రండి అన్న రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాను రా. మీ ఎంకరేజ్మెంట్తో మా వాడు వరల్డ్ క్లాస్ ఛాంపియన్గా ఎదుగుతున్నందుకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను.
అది అంకుల్ మళ్ళీ వస్తాం.
ఎందుకు వచ్చేసరిగా మెక్కి వెళ్ళండి. నువ్వు లోపలికి రావే, కాళ్ళు నొక్కుదు గాని.
కాళ్ళు కాదు పీక నొక్కుతాను. మీరు అన్ని కూరలు వేసుకుని తినండి నాన్న.
చెప్పాలా
ప్రత్యేకంగా వాడికి చెప్పాల్సిన అవసరం లేదా ఆంటీ? లాడన్ ఇంట్లో ఉన్నాడని చెప్పలేదంటే బ్రదరు.
ఛై, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాను రా.
నువ్వేం కంగారు పడకరా, మనకు పని చేసి పెట్టాడు దొరికాడు. నువ్వు తిను.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై. లైన్ నిలిచండి, లైన్ నిలిచండి, లైన్. నమస్తే, ఏం కావాలా?
ఎస్ఐ పోస్ట్ కి రికమెండేషన్ కావాలి.
లక్ష అవుద్ది. క్యాషా కాడా?
క్యాషే సార్.
ఏ జిల్లా?
చిత్తూరు జిల్లా సార్.
అయితే ఐదు లక్షలు అవుతుంది.
అంతెందుకు సార్?
ఏ అక్కడ చిత్తి చిత్తిగా కలెక్షన్ చేయొచ్చు కానీ.
సార్ డిస్కౌంట్
ఒరేడబ్బా, తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా. అందుకేనేమో అందరూ పాలిటిక్స్ చేరిపోయారు.
ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను.
కొంచెం తగ్గించండి సార్.
కానిస్టేబుల్ అయితే సరిపోతుందా?
వద్దు సార్.
పెట్టు, వెళ్ళిపో. నెక్స్ట్.
సార్ నమస్తే సార్. సార్ మా నాన్న పేరు మీద old age
sir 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 home minister గారిని కలవాలి సార్.
ఏమైనా వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్లు తీసుకుంటారు అనుకున్నా? ఎలా వెళ్ళు, లైన్ నిలిచండి, వెళ్ళండి.
కానీ సార్ మా నాన్నగారి పేరు మీద ఓల్డ్ ఏజ్
జరగండి, సార్ వస్తున్నాడు. నమస్కారం సార్.
నమస్తే. కలెక్షన్ ఎంత వచ్చింది?
ఐదు లక్షలు.
బ్యాంకులో వేసాయి.
అలాగే సార్.
నమస్కారం మంత్రి గారు.
మంత్రిలా కనిపిస్తున్నాను కదా, కానీ కాదు, ఆయన పిఏ.
అయితే తను
వీడు నా పిఏ. లైన్లో నిలబడి టోకెన్ తీసుకోండి.
Sir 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 sir
చెప్పానుగా టోకెన్ లేనిదే లోపలికి రాకూడదు.
Token number one.
చొరవ, ఇలా చొరవ తీసుకునే వాళ్ళంటే నాకు ఇష్టం. I like you.
We too like.
నేను చెప్పింది కేవలం వినాలి, రియాక్ట్ అవ్వకూడదు. ఏంటి పని?
నేను కిక్ బాక్సర్ని సార్.
అయితే కొడతావా?
లేదు సార్, ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్. మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను. మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే.
ఇరవై ఐదు వేలు అవుద్ది.
ఏది లంచమా?
పోనీ గిఫ్ట్ అనుకో.
సార్ తప్పుగా సార్.
ఏంట్రా తప్పు? ఏంటి తప్పు? ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా, లేకపోతే మీ మేనమామ అనుకున్నారా? గెట్ అవుట్, గెట్ లాస్ట్ అయితే.
Sir sir sorry sir.
My ego hurted, get lost.
Sir sorry sir, sorry sir, sorry sir.
No, my ego hurted.
Sir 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 sorry sir, sorry sir.
మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు, దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా?
సార్
సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్తో మా ఇంటికి రండి. Go, come, welcome along with twenty five thousand. Okay?
Venky, after all P A గడేంట్రా IMAX theatre లో కట్టాడు?
ఏముంది, ప్రజల దగ్గర బాగా లంచాలు నొక్కేసి
ఇరాన్ ప్లేస్ లో స్ట్రాంగ్ పెగ్గేస్తే
ఓవర్ అయిపోకండి రా.
రే ఏంట్రా నా ఇల్లుని బార్ చేశారేంట్రా?
సార్ మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు.
నేను తెమ్మంది నేను తాగటానికి రా, మీరు తాగటానికి కాదు. ఇక్కడ కూర్చున్నావు నువ్వు. చి, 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 చి.
రండి సార్, అందరం కలిసి తాగుదాం.
కలిసి తాగుదామా? నువ్వు తాగటం మొదలు పెడితే మాకే మిగులుతుందిరా, దున్నపోతులా ఉన్నావు.
నేను అంతలా ఉన్నానా?
అదేముంది సార్, అడ్జస్ట్ అయిపోదాం. వాటర్ మిక్స్ చేయమంటారా సార్?
ఏంట్రా కమిట్ చేస్తున్నారేంట్రా? ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ.
సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించింది sir. Please sir, please sir, please sir, please sir, please sir, please sir, please sir,
okay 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 రా, ఓకే. మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కానీ రా, లేకపోతే నేను ఎప్పుడు సోలోగానే తాగుతాను రా.
ఎందుకన్నా అలాగా?
నేను బేసిక్ గా మందుని ఎంజాయ్ చేస్తాను రా. రెండు పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది. I lose my control. Come on.
మంచి పాయింట్.
బేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా కిక్కు.
కన్నాడు తెలుస్తుంది బాధ.
I love that expression. అందులోనే ఉందిరా భయంకరమైన కిక్.
కరెక్ట్ చెప్పారు సార్.
ఇంకా ఇదేం చూసారు సార్, మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాంక్ రప్పించాను సార్.
అంటే
అదే అమ్మాయిలు సార్.
అమ్మాయిలా? నా
ఏం సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా?
ఈ యాడమ్ లైఫ్ లో మేడం లేదురా.
అంటే మీరు మేల్ విడోనా సార్?
ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది కదా సార్.
దోస్తానా టైప్ ఏం కాదుగా.
రే మీలో మీరు డెసిషన్స్ తీసుకోకుండా. I'm bachelor, still unmarried. Love failure రా, లవ్ ఫెయిల్యూర్.
మందు వీడిని ఎంజాయ్ చేయడం మొదలెట్టింది. కొంచెం డీటెయిల్ గా చెప్పండి సార్.
డీటెయిల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బీపీ లేని బంగారు రోజులవి, golden days.
Rajesh, I love you. Rajesh, I love you, I love you Rajesh.
మేమిద్దరం లవ్ బర్డ్స్ లా, చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం. నేను జిమ్కి వెళ్ళేవాడిని. అంజలి రొటీన్ గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చేది.
Wow, what a strong బాడీయా. నీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాను.
Really? Thank you very much. అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు.
రే రాజేష్, నా కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోతుంది.
సార్, నేను అంజలి ప్రేమించుకున్నాం సార్. అంకుల్, నీళ్లు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు.
ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు. నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది, వచ్చే వారమే దాని పెళ్లి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిశ్చేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రణశ్యంతి పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవః. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భోంచేసి అక్షంతలేసి వచ్చేసాను రా.
ఆ తర్వాత
ఆ తర్వాత నా మీద ప్రేమను చంపుకోలేక వాళ్ళ ఆయన దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి. అంజలి, నా అంజలి అంటే ఏమనుకున్నారా? గులాబీలతో చేసిన జిలేబీరా. దాని ముక్కు చూడండి రా, ఎంత అందంగా ఉంటుందో. ఆ ముక్కు చూసే పడిపోయాను నేను. చూడండి రా, చూడండి అంజలి, నా అంజలి చూడండి. Anjali, I love Anjali, I love Anjali, Anjali.
మందు వీడిని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీడు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి? అంజలి.
ఇదేంటి, నేను ఎక్కడున్నాను? రాత్రి ఏం జరిగింది? కొంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా? ఓరి నాయనో. అరే లేవండ్రా, లేవండ్రా, లేవండ్రా.
అబ్బా అమ్మా.
ఇదెవరో లాడ్జ్ అనుకున్నారా? తాగేసి పడిపోయారు. రాత్రి మందులో మనం ఏం మాట్లాడుకున్నావురా?
లవ్ గురించి.
లవ్ ఏదో.
లవ్ లవ్
సర్లే బాయ్, లవ్ గురించి ఆయన మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సినంత అవసరం లేదు. వెళ్ళండి.
సార్, మళ్ళీ మందుపాటి ఎప్పుడు?
ఏంటి
లే, మందు పట్టలేదు గిద్దు పట్టలేదు, వెళ్ళండి వెళ్ళండి.
సార్ మరి మా రికమెండేషన్ సార్?
వెళ్ళవా వెళ్ళవా, రేపు వచ్చి ఆఫీసులో కనపడి వెళ్ళు, వెళ్ళండి.
బీపీ ఎక్కువ వీడికి.
ఏమైంది అతనికి?
సారీ అంజలి, రాత్రి మందులో మన లవ్ లీక్ చేసినట్టున్నాను.
అంజలి పాప ఎవరు సార్?
ఇలా రారా. ఏంటి అంజలి పాప కావాలా?
అంజలి పాప.
అంజలి పాప కావాలా?
అయ్యో అమ్మా.
ఎలా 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 నా కొంప గుల్ల చేశారు కదరా.
Okay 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 okay.
అమ్మా అమ్మా, అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు, అప్పుడే మందు మొదలు పెట్టావా?
అప్పుడేంటి, రాత్రి నుండి ఆపితే కదా. మమ్మీ, నేను కాలేజీకి వెళ్తున్నాను.
కాలేజ్ ఏంట్రా, నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా.
నేను నా పూజా డార్లింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ.
వెళ్తే వెళ్ళావు, ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటా అని.
షడాప్. మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు, నువ్వు చెప్తావేంటి?
మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయనా.
ఓహో, నువ్వు మా డాడీ ఒకటేనా?
చూడు బాబు, శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి. అది మొహం మీద లేచినా కాలు మీద లేచినా నొప్పి ఒకటే. బిడ్డ బిడ్డే, గడ్డ గడ్డే.
ఈ అడ్డమైన సెకండ్ల గురించి నాకు చెప్తావు. బాయ్ పిన్ని.
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి. అంజలి అంజలి అంజలి.
మెరిసే
ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు? ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా.
లేదంజలి, చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు.
Rajesh,
Don't touch me, don't touch me Anjali, don't touch me, don't touch.
ఏంటి రహస్యమంతనాలు?
రహస్య మంత్రాలు ఏం లేవు సార్. అమ్మగారు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా, ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారు అంతే. ఏమండి?
ఇచ్చిన చావు సలాలు చాలు, చావు బయలుదేరి చావు.
అంజలి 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 చిలికే నవ్వుల పూల
ఏ పియరా.
వస్తున్నాను సార్.
పూజ, పూజ, పూజ ఎక్కడా?
అక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఆ హాల్లో ఉంది.
If there is any doubt I will clarify. Okay?
Pooja.
A mister, ఎవరు నువ్వు? ఇక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి.
రాయ్, నేను హోమ్ మినిస్టర్ కొడుకుని. నేను హ్యాపీగా ఉంటేనే పరీక్షలు జరుగుతాయి. నాకెదురు చెప్తే మీకన్నీ అగ్ని పరీక్షలే. బందులు జరుగుతాయి, పరీక్షలు ఆగుతాయి. నీకు ఓకేనా?
I'm sorry sir.
That's right. నేను నా పూజ డార్లింగ్ రెండు నిమిషాలు మాట్లాడుకోవాలి. మీరందరూ బయటికి వెళ్ళండి. Out, out everybody. ఎరా, నీకు స్పెషల్గా చెప్పాలా? ఎలా డార్లింగ్, పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా, నీకు ఈ స్లిప్లు ఇచ్చి ఆల్ the best చెప్దామని వచ్చాను. చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను.
Excuse me.
నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ, అజయ్. నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు. అవును, నీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చర్ చేత రాయించేనా?
నో, నేనే రాస్తాను.
ఓకే, నువ్వు రాసే నువ్వు రాసేయ్. నీకు వందకి వంద మార్కులు కాదు, వందకి వెయ్యి మార్కులు ఏం చేస్తా. చెప్పడం మర్చిపోయాను, I love you.
నా మాట వినండి, మీరెప్పుడు ఇలా కాలేజీకి రావద్దు. నా వల్ల ఎవరూ ఇబ్బంది పడ్డం నాకు ఇష్టం లేదు.
What open heart. అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నావు అనమాట. అయితే బయట కలుద్దాం. అన్నట్టు మర్చిపోయాను, నీకు పెన్ తీసుకొచ్చాను, బాగా రాసుకో, తీసుకో. All the best.
ఇప్పుడు నీవు రౌడీ షీటర్ నరసింహవి కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ నరసింహవి. ప్రతిపక్షం కళ్ళు, అసంతృప్తి వర్గం నోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి. రెండు నెలల్లో ఎలక్షన్లు. అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి, శాంతంగా ఉండాలి.
అలాగే సార్.
సారేంటి మామయ్య అను.
అలాగే మామయ్య.
అదే.
అంజలి, ఏం చేస్తున్నావు?
కిచిడి నీకు ఇష్టమని.
నేను అడిగింది లంచ్ గురించి కాదు, లవ్ గురించి.
ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు, కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి.
అది ఎలాగూ జరగదు అంజలి. టమాటాలు కోస్తున్నా కత్తితో నా గొంతు కోసే.
నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్.
నువ్వు నాకు హెల్పర్వా దానికా?
అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా.
పదా.
అలాగే సార్. సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను.
మొత్తానికి సాధించావా. ఈసారి నా టైంకి వచ్చి పార్టిసిపేట్ చేయి.
అలాగే sir.
All the best.
Thank you sir.
వీడేంట్రా ఇక్కడికి వచ్చాడు?
ఎవడ్రాడు?
వీడి సిటీలో పెద్ద పేరు మోసిన రౌడీ షీటరా బాబు.
ఈ నాకు ముందే తగిలాడురా.
ఏంటి ముందే తగిలాడా?
యా.
వాడితో నీకేంట్రా
పెద్ద మెంటల్ not dash రా వీడు.
ఈ మ్యాగజైన్స్ ఏంటి?
ఈ మ్యాగజైన్లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్నా అడుగు, సెట్ చేస్తాను. కానీ నా చెల్లెలు పూజను వదిలే.
సెట్ చేస్తావా? నువ్వు బ్రోకర్వా? బాబోయ్, ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియక భలే టెన్షన్ పడ్డాను. బ్రోకర్ అని తెలిసిందిగా కొంచెం రిలాక్స్ అవుతాను.
నన్ను బ్రోకర్ అంటావా?
హోమ్ మినిస్టర్ మాటలు మర్చిపోతున్నావు. నీ చేతిలో రక్తం పట్టకూడదు.
ఏమైనా పర్వాలేదు.
నువ్వు ఎమ్మెల్యే కాగానే లిస్ట్ లో ఫస్ట్ పేరు వీడిదే.
చంపేస్తాను రా ఒకరోజు.
అటో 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 జా సుబే సుబాయ చంపేస్తాను. తెరుచుకొని ఉన్నా ఇక్కడ.
పూజ ఎవర్రా?
మీ అక్కరా. అసలు ఎవడ్రా వీడు? మాట్లాడితే గంధేస్తాడు, పూజ అంటాడు, చెల్లెలు అంటాడు, వదిలే అంటాడు. వీడు నన్ను ఇంకెవడో అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు.
నాకు ఇష్టం ఉండదని తెలుసు కదా.
నీ బర్త్డే రోజు కోసే కేక్ అంటే మాకు చాలా ఇష్టం. పద.
లక్ష్మి.
ఏంటండి?
ఓ, ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
వీళ్ళు నీకు ముందే తెలుసా?
తెలుసా ఏంటి? వీళ్ళు పెద్ద మెంటల్ ఫ్యామిలీ బాబు. నా దగ్గరకు వచ్చి ఎలా బిహేవ్ చేస్తారో చూడు.
పూజ
బాగున్నావమ్మా?
బ్రహ్మాండంగా ఉంది కదా.
సడన్ గా ఇలా వచ్చావేంటి? సర్ప్రైజ్ చేద్దామనా?
బర్త్డే కేక్ ఆర్డర్ ఇద్దామని.
బర్త్డేనా? ఎవరిది?
పూజదే.
Happy birthday.
Thank you thank you.
నానా, నువ్వు వెళ్ళి కేక్ రెడీ చేయించు.
అద్భుతమైన కేక్ చేయిస్తాను. Cake special cake.
అవును, మీరు మా ఇల్లు చూడలేదు కదా, రండి.
ఆహా, పర్లేదు.
అయ్యో, రండి.
రా చెప్తాను.
గౌతమ్, ఆ అమ్మాయి ఎవరో తెలుసా? నాకు కాబోయే కేక్ కోడలు అదిరిపోవాలి. అదే కేక్ అదిరిపోవాలి. ఏం మాట్లాడుతున్నావు, అంత కన్ఫ్యూజింగ్ ఉంది.
నీకు వంటలు చూపిస్తాను.
అయ్యో, నువ్వు ఉండమ్మా.
ఎవరు?
అరే
నమస్తే.
పూజ, నువ్వా? నా తల్లే బాగున్నావా?
పూజ, నీకు నా రూమ్ చూపిస్తాను రా. పర్వాలేదురా, ఇదే నా రూమ్. ఎలా ఉంది?
నైస్. నాకెందుకు చూపిస్తున్నారు?
ఎందుకంటే
తన గది చూపి, ఓహో, తన గది చూపించలేదని.
పైనుంది రా. ఇదే వాడి రూమ్ చూడు, పాత సామాన్ల షాప్ లాగా ఎలా పెట్టుకున్నాడో. ఇంట్లో అందరూ నీట్ గా ఉంటాం, వాడు ఒక్కడు తప్ప.
వాడిని మీరే మార్చాలి.
అవును, ఆ వెంకటప్ప నాయుడు కూడా అంతే.
ఆయన ఎవరు?
ఇంకెవరు, నా మొగుడే. ఆయన ఉండేటప్పుడు ఈ గదిలోకి ఎవరిని రానిచ్చేవాడు కాదు. వీడు కూడా అంతే.
వీడెవడు?
ఇంకెవడు, నా కొడుకు.
సర్లే అత్తయ్య, ఏం తీసుకుంటావు పూజ?
కేక్ ఇవ్వండి ఆంటీ, టైం అవుతుంది, నేను
ఇదిగో కేక్ తర్వాత నేను నీకు కాఫీ తీసుకొస్తాను.
పెట్రోల్ అయిపోయింది, ఆగండి, వాడు వస్తాడు, ఉండండి.
ఏవా బాబు.
హలో
హలో అన్నయ్య, ఎక్కడున్నావురా?
నేనా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎక్కువైపోయిందని చీఫ్ మినిస్టర్ తోనూ సుబ్బరామరెడ్డి గారితోనూ మాట్లాడడానికి వెళ్తున్నా. నీకెందుకే నేను ఎక్కడున్నాను?
అరే తను వచ్చిందిరా.
వస్తే కూర్చోబెట్టి కేక్ తినిపించు, నాకెందుకు ఫోన్ చేస్తున్నా?
ఫోన్ మాట్లాడే సెన్స్ తెలీదు. నువ్వేమనుకోకు, వాడు కొంచెం బలుపు ఎక్కువలే.
ఆ విషయం తెలిసే ఉంటుందిలే.
ఇదిగో కేక్ రెడీ.
Thank you.
ఇలా ముక్కు ముక్కలుగా ఎందుకు, ఒకేసారి ముక్కు పిండి మరీ వసూలు చేసుకుంటాంలే.
తీసుకో తీసుకో.
సరే వస్తాను,
బాయ్.
మొత్తానికి నా కల నెరవేరిందే. ఇన్నాళ్ళకి మీ అన్నయ్య శుభ్రమైన పని చేశాడు. కోడలి పిల్ల సూపరు.
అమ్మాయి ఎక్కడ ఉంది?
తను ఇక్కడే.
ఇదిగో వచ్చేసింది.
ఏమ్మా, బర్త్డే పెట్టుకుని ఎక్కడికి వెళ్ళావు?
కేక్ తెద్దామని.
Happy birthday Pooja.
Thank you.
ఆ కేక్ తీసుకెళ్ళి పెట్టండి అక్కడ.
You are so beautiful.
Thank you.
నువ్వు వెళ్ళి రెడీ అవ్వమ్మా, నువ్వు వెళ్ళు.
ఇప్పుడే వస్తానండి.
రండి కేక్ అరేంజ్
అన్న. వద్దన్నా, కేక్ లేకుండానే బర్త్డే చేద్దాం.
రేయ్, బుల్లెట్ లేకుండా గన్నుకి, కేక్ లేకుండా బర్త్డేకి వాల్యూ.
అన్న సాయంత్రం వద్దన్నా అన్న.
తప్పుకోరా.
కేక్ చూడొద్దని చెప్పాను కదన్నా.
నరసింహం ఎక్కడా?
అయ్యో, అలా తినేస్తున్నాడేంటి?
ఏంటి బాబు కేక్ అలా నాకేసావు?
అదేం లేదు బాబు, మీరు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా, అందుకే సెక్యూరిటీ పర్పస్ గా అని నాకు టెస్ట్ చేశారు కదన్నా.
అవును,
నువ్వు సూపర్ బావా.
చిన్నిట్రా.
ఏంటంటీ?
ఇంత తొందరగా ఇంత మంచి సంబంధం దొరుకుతుంది అనుకోలేదు. మొత్తానికి మా అమ్మాయి అదృష్టవంతురాలు.
ఆ మాటకొస్తే మా అబ్బాయి అదృష్టవంతుడే.
ఇప్పుడే వస్తాను డాడీ.
మా అబ్బాయి కొంచెం మొహమాటస్తుడు, మరీ సిగ్గెక్కువ.
అది అదృష్టం ఇలాంటి. నా రెండో కొడుకున్నాడు, మహా స్పీడు, కానీ దేనికి పనికిరాడు. ఇదిగో ఫంక్షన్ జరుగుతుంది కదా, స్వీట్స్ మర్చిపోయాడు, ఇప్పుడు తేవడానికి వెళ్ళాడు. నిజం చెప్పాను.
పగలగొట్టండి రా.
కూర్చో.
ఏంటి
ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు, హ్యాపీయేనా?
మనం ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటున్నామని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే?
పెళ్ళయ్యాక మనమే చెప్పేద్దాంలే.
అంత కష్టపడక్కర్లేదులే అమ్మా.
ఏంటి నాన్న?
చూసారా బావగారు, మనకు తెలియకుండా ఎంత పెద్ద లవ్ స్కామ్ నడుపుతున్నారో.
మీ అన్నయ్య అనుకున్నాను, నువ్వు వాడుకునే పెద్ద ముదురువే.
ఎవరా మీరు? ఏంటి దౌర్జన్యం? మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
ఏంట్రా? ఏం
పూజ కేక్ ఇచ్చింది ఎవరు?
నేను.
రొట్టె ముక్కలు అమ్ముకునే నీ కొడుక్కి నా చెల్లి కావాలరా?
ఏంటి దౌర్జన్యం?
ఎవడ్రా నువ్వు?
ఈ ఇంటికి కాబోయే అల్లుణ్ణి.
పెళ్లి చేసుకుంటే పెళ్లి రోజే చేస్తావు నా కొడక. తీసుకెళ్ళండి రా. రే బేకరీ, నీ కొడుకుతో చెప్పు, నేను ఎవరికైనా ఒకసారి ఛాన్స్ ఇస్తాను, కానీ వాడికి చాలా సార్లు ఛాన్స్ ఇచ్చాను. ఈ నరసింహతో పెట్టుకుంటే నామ రూపాలు లేకుండా చేస్తాను. ఇంకోసారి నా చెల్లి వైపే కాదు, చెల్లి చెప్పు వైపు చూసిన చంపేస్తాను. రండ్రా.
నాన్న రానా, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
అయ్యో ఏంటండి, ఈడొచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటారేంటండి?
నాకు తెలియకుండా ఇన్ని చేసిన తర్వాత తెలిసింది ఈడొచ్చిందని. చంపేస్తాను.
ఊరుకోండి.
ఏం తక్కువ చేశాను నీకు అని నేనే అవి చూసుకున్నాను కదా. చిన్నప్పుడు నేను అడుక్కున్నాను బొమ్మలు తీసుకుంటే నవ్వుతూ ఆడుకున్నావు. నేను అడుక్కున్నాను బట్టలు తీసుకొచ్చి నవ్వుతూ కట్టుకున్నావు. ఇప్పుడు నేను అడుక్కున్నాను మంచి మొగుడు తీసుకుందాం అనుకున్నాను, నన్నే నవ్వులు పాలు చేశావు కదే.
నేనే తప్పు చేయలేదన్నయ్య.
అదే నమ్ముతూ వచ్చాను. నువ్వు తప్పు చేసిన రోజు నేను కంట్రోల్ చేసిన నాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. కానీ నీ అంత నువ్వే తెలుసుకుంటావు అనుకున్నాను. తోడబుట్టిన దాని కదా ఒకే రక్తం అనుకున్నాను. కానీ వయసు రాగానే ఆ రక్తం ఇలా బజారున పడి ఎవరు పడితే వాడితో తిరుగుతుందనుకోలేదు.
ఒక్కసారి నా మాట వినన్నయ్య.
చాలు, ఇప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది. అది నిన్ను చంపేంత తేవద్దు. పో పో పో.
పూజ ఉండరా.
బాబాయ్ బాబాయ్, తాతయ్యని ఎవరో వచ్చి కొట్టారు.
చిన్న ఏమైంది? నానా ఏమైంది అసలు?
చేతులారా పెళ్లి పెళ్లి చెడగొడతామనుకోలేదురా. తండ్రిలా కాక ఒక ఫ్రెండ్లా పెంచారని చాలా గర్వపడేవాడిని. నువ్వేదైనా తప్పు చేస్తే ఈ కాలం కుర్రాళ్ళంతా ఇంతే అని సరిపెట్టుకునేవాడిని. కానీ ప్రాణాలు తీసేవాళ్ళ కుటుంబంలో అమ్మాయిని ప్రేమించావురా.
నాన్న మీరు ఏం మాట్లాడుతున్నారు నాన్న?
మీ నాన్న చచ్చిపోయాడురా.
నాన్న అమ్మా ఏం?
ఏమండి? రేయ్ వద్దురా, మనకు నరసింహం వాడి చెల్లెలు వద్దురా.
నరసింహ, ఒరే తమ్ముడు ఎక్కడికి రా?
అన్నయ్య.
మీ నాన్న చచ్చిపోయాడురా.
మనకు నరసింహం వాడి చెల్లెలు వద్దురా.
ఓ యా ఛే ఛే ఛే.
కానీ వయసు రాగానే ఆ రక్తం ఇలా బజారునప్పుడు ఎవరు పడితే వాడితో తిరుగుతుందనుకోలేదు. ఇప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది. అది నిన్ను చంపేంత తేవద్దు. పో పో.
ఏయ్ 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 ఏయ్. లవ్ ఫెయిలా? ఎగ్జామ్లో ఫెయిలా? ఈ మధ్య ఉద్యోగం పేరుతో కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు. సూసైడ్ అనేది ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది. చనిపోయి మీరందరూ బాగానే ఉంటారు, కానీ మీ పైన ఎన్నో కళ్ళు గన్న మీ అమ్మా నాన్న ఫ్రెండ్స్ ఏమైపోతారో ఒక్కసారైనా ఆలోచించారా? నాకున్న ప్రాబ్లమ్స్కి నేను పది పదిహేను సార్లు సూసైడ్ చేసుకొని ఉండాలి, కానీ నేను స్ట్రాంగ్గా లేను. హలో హలో, ఎక్కడికి?
ఇంటికి.
అలా అని ఇలా వెళ్ళి ఏ ట్రైన్ కిందో బస్ కిందో నీ తలబెట్టావనుకో, రేపు మార్నింగ్ న్యూస్ పేపర్లో యువతి ఆత్మహత్య అని నేను చదివి అయ్యో దగ్గరుండి ఈ అమ్మాయిని నేను కాపాడలేకపోయానే అని గిల్ట్ కాన్షియస్తో లైఫ్ లాంగ్ బాధపడాలి. ఆ టార్చర్ అంతా నాకెందుకు? పోలీసులకు ఫోన్ చేస్తాను, వాళ్ళే వచ్చి నేను తీసుకెళ్తారు.
వద్దు వద్దు.
హలో, బా ఎవడీడు హెడ్లైట్ వేసుకొని?
నీ దగ్గరికే వస్తున్నా, నువ్వేం కంగారు పడకు. వీడొక మెంటల్, వీడితో ఒక పాత బాకీ ఒకటి సెటిల్ చేసుకోవాలి.
అన్నయ్య,
నువ్వు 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 పూజ,
ఏనాన్నా లేచిపోతున్నారా? ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నయ్య, అన్నయ్య, అది
రావే, వేసేయండి రా వాడిని.
ఏయ్ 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 నేను చెప్పేది ముందు ఏయ్ నేను చెప్పేది ముందు క్లారిటీగా వినండి, దాని తర్వాత ఏయ్ మాట్లాడుతుంటే
ఏంట్రా చెప్పేది?
అన్నయ్య, అతనెవరో నాకు తెలీదు, అతనేం చెయ్యొద్దు.
ఏయ్ చెప్పేది
ఏంట్రా చెప్పేది?
ఏయ్ ఏయ్ నేను చెప్పేది నువ్వు నువ్వు తొందరపడి పొరపాటు పడుతున్నావు. నాకు మీ చెల్లెలకి ఏయ్ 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 దగ్గర రావద్దు, చెప్పేది వినండి.
వద్దన్నయ్య, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య. కొట్టొద్దని చెప్పన్నయ్య.
రేయ్!